హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి ఈ స్క్రీన్లో కనిపిస్తున్న ఈ అందమైన ఎక్సలెంట్ హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో హౌస్. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇంటి ముందు రోడ్డు 40 అడుగుల రోడ్డు అండి. చూస్తున్నారు కదా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. విజయవాడ సిటీ క్లాస్ ఏరియా అయిన గురునానక్ కాలనీలో సేల్కి వచ్చిన హౌస్ అండి ఇది. So individual house. ఈ ప్రాపర్టీ మనకు మొత్తం 314 గజాలు ఉండే హౌస్ అనమాట. సుమారుగా కొలతల ప్రకారంగా చూసుకుంటే 45, 63 కొలతల్లో ఉండే 314 గజాల సౌత్ ఫేసింగ్ హౌస్ అండి. అయితే దీనికి నైరుతి వైపు అంటే మనకి ఏదైతే గేట్ ఉందో ఈ గేట్ వైపు వీధి పోటు ఉందండి. సో ఎవరైతే మాకు వీధి పోటు అనేది సెంటిమెంట్ లేదు అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. పైగా మధ్యలో రోడ్డు కూడా ఉంది కాబట్టి సో కొంతవరకు వీధి పోటు అనేది కన్సిడర్ చేయరు. సో ఇది మనకి వీధి పోటు ఉండే రోడ్డు అనమాట. ఏరియా అయితే చాలా బాగుందండి, చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. ఇక్కడ గజం స్థలం 1,00,000 రూపాయల పైన ఉందండి. సో 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే హౌస్ అనమాట. మనకి ల్యాండ్ కాస్ట్ కింద చూసుకున్నా కూడా ఆల్మోస్ట్ 3,50,00,000 రూపాయలు ఉంటుంది. ఇల్లు కూడా చాలా బాగుందండి. సో ఆల్మోస్ట్ హౌస్ కానీ ల్యాండ్ కానీ మొత్తం చూసుకుంటే ఎంత తక్కువ చూసుకున్నా కూడా 4 కోట్ల వరకు ఉంటుంది. అలాంటిది మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 2,85,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. దక్షిణం ఫేసింగ్లో ఉండే హౌస్, నైరుతి వీధి పోటు ఉంది. అయితే దీనికి ప్లాన్ అప్రూవల్ లేదండి. సో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి ప్లాన్ అప్రూవల్ లేకపోతే లోన్ రాదు. సో ఈ ప్రాపర్టీని మీరు క్యాష్ పెట్టి కొనుక్కొని తర్వాత మీరు ప్లాన్ తీసుకోవచ్చండి. కావాలనుకుంటే మీకు ప్లాన్ కావాలంటే మేము చేస్తాం. సో ఎవరైతే మా దగ్గర స్పాట్ క్యాష్ ఉంది, ఒక అందమైన ఇల్లు కావాలి మాకు, ఇలాంటి గురునానక్ కాలనీ ఇలాంటి క్లాస్ ఏరియాలోనే మేము ఇల్లు కోసం చూస్తున్నాం అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అండి, మిస్ చేసుకోవద్దండి. హౌస్ అయితే చాలా బాగుంది. కింద కార్ పార్కింగ్ ఉంది, త్రిబుల్ బెడ్రూమ్ ఉంది. ఆ పైన కూడా స్పేషియస్గా త్రిబుల్ బెడ్రూమ్ వస్తుంది. సో ఆ పైన పెంట్ హౌస్ కూడా ఉంది. ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన అందమైన ఇల్లు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, లేదా బిజినెస్ లోన్ కావాలన్నా, secured loan, unsecured loan, so ఈ విధంగా ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. Okay, thank you.